Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే A P group two mains exam అనేది మనకి జూలై ఇరవై ఎనిమిదిన ఉన్నట్టు మనకి APPSC అనౌన్స్ చేసింది డేటు. అయితే దాదాపు మనకి తొంభై రోజుల టైం ఉందనుకోవచ్చు, తొంభై కూడా కాదు, ఇంకా తక్కువ టైమే ఉంది. యాక్చువల్లీ మనకి ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ డేస్ మధ్యలో టైం ఉంది. అయితే ఈ టైంలో ఓకే మీరు ఎక్కువగా ఏ సబ్జెక్ట్ అనేది ప్రిఫర్ చేసి చదివితే బెటరు. సో అలాగే మన దగ్గర ఉన్నటువంటి కోర్సుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అనేవి మీకు రెగ్యులర్గా వస్తున్నాయన్నమాట. అలాగే మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, మనకి డెస్క్టాప్ వెర్షన్ కూడా ఉందన్నమాట. ఎవరైనా సరే మీకు ల్యాప్టాప్లో ఏ కోర్సులైనా సరే, అంటే టీఎస్కి సంబంధించి కానీ ఏపీకి సంబంధించి ఏ కోర్సెస్ చూద్దామన్నా సరే మీరు డెస్క్టాప్లో చూసుకోవచ్చు, మొబైల్ అప్లికేషన్లో కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మరి గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది మనకి ఓకే జూలై ఇరవై ఎనిమిదిన ఉంది. అయితే మరి దీనికి సంబంధించినటువంటి ఓకే మనకి ఎన్ని మార్కులకి ఎగ్జామ్ అంటే మనకి త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనమాట. ఓకే, వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ వన్ ఉంది, అందులో ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ, అలాగే Indian economy, A P economy, science and technology కలిపి మనకు one one hundred and fifty marks ఉందన్నమాట. అయితే ఈ రెండు పేపర్లో ఎక్కువగా స్కోర్ చేసే పేపర్ ఏదంటే మనకి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్లో మనకి తీసుకుంటే ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ. ఎందుకంటే ఇప్పుడైనా కాదు, మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ నోటిఫికేషన్ చూసుకున్నా, టూ థౌజండ్ ట్వెల్వ్ నోటిఫికేషన్ చూసుకున్నా, ఎయిటీన్ నోటిఫికేషన్ చూసుకున్నా, ఎప్పుడు కూడాను ఏపీ హిస్టరీ పాలిటీ అనేది గ్రూప్ టూ జాబ్ రావడంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అయితే దీన్ని మనం పాలిటీ అయితే కొంత డైనమిజం అనేది యాడ్ చేయాలి, కరెంట్ డేటా అనేది యాడ్ చేసుకుంటూ చదవాలి. ఏపీ హిస్టరీ అయితే కంప్లీట్ స్టాక్ అనమాట. ఏపీ హిస్టరీని గుర్తుపెట్టుకోవడానికి ఒకటేనండి మార్గం ఏంటంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఎందుకంటే ఇండియన్ హిస్టరీ అనేది మీరు మల్టిపుల్ టైమ్స్ వింటుంటారు చాలాసార్లు. మనం చిన్నప్పుడు స్కూల్ బుక్స్లో చదువుకున్నప్పుడు కానీ ఓకే మనం హిస్టరీ వింటుంటాం, లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి ఎంటర్ అయినప్పుడు కూడా మనం వినే అవకాశాలు ఉంటాయి. కానీ ఏపీ హిస్టరీ అనేది ఒక రీజనల్ హిస్టరీ కాబట్టి దాన్ని వినే అవకాశం తక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ ఓన్లీ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే స్పెసిఫిక్గా ప్రిపేర్ అవుతారు దీన్ని. ఎందుకంటే డెబ్బై ఐదు మార్కుల కంటెంట్ కాబట్టి మనం ప్రిపేర్ అవుతారనమాట. సో ఇప్పుడు ఉన్నటువంటి తక్కువ టైంలో ఒక ఏపీ హిస్టరీని ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, ఎక్కువ స్కోరింగ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి వన్ థర్డ్ నెగిటివ్ అనేది ఉంది కాబట్టి ఒక ఏపీ హిస్టరీ మీద పాలిటీ మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టినట్లయితే పేపర్ వన్లో కనుక మీరు ఎక్కువ స్కోర్ తెచ్చుకోగలిగినట్లయితే, మ్యాక్సిమం స్కోర్ ఎక్కువ తెచ్చుకున్నట్లయితే, అయితే ఒకటి ఎప్పుడు కూడా ప్రెషర్ తీసుకోకూడదు. ఇందులో ఎక్కువ మార్కులు రావాలని చెప్పేసి మనకున్న టైం అంతా కూడా దానికే కేటాయించేస్తే పేపర్ టూ కూడా మనకి అవసరమే కదా. Science and technology, current affairs చదవాలి, స్టాక్ డేటా చదవాలి, అట్ the same time వచ్చేసి ఇండియన్ ఎకానమీ చదవాలి, ఏపీ ఎకానమీ చదవాలి, దానికి రిలేటెడ్ అయినటువంటి స్టాటిక్ పార్ట్ అంతా చదివి కరెంట్ డేటాను కూడా మీరు ఇంటిగ్రేట్ చేసుకొని చదవాలి. కాబట్టి రెండింటికి కూడా ఎక్కువ టైమే ఇవ్వండి. ఓకే, ఒక గంట ఎక్స్ట్రాగా మీరు ఆంధ్ర హిస్టరీకి పెట్టినట్లయితే ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో సాధారణంగా ఏంటంటే కనీసం ఎనిమిది నుంచి పది గంటల పాటు మనం బుక్స్ పట్టుకొని చదవగలిగిన క్వాలిటీ ఆఫ్ స్టడీ ఉండాలన్నమాట. అంటే ఎంతసేపు చదివన్నది కాదు, ఎంత బాగా చదివన్నది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి క్వాలిటీ ఆఫ్ స్టడీ చేస్తే మీకు ఎక్కువ స్కోర్ చేసే అధిక అవకాశం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే తొమ్మిది వందల ఐదు పోస్టులు ఉన్నాయి, చాలామంది ప్రిలిమినరీ నుంచి మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. అయితే ఎంతమంది మెయిన్స్ రాస్తారు, ఎంత కాంపిటీషన్ ఉంటుంది అనేది మనకు సంబంధం లేదు. ఎందుకంటే మీకు కావాల్సింది ఒకటే పోస్ట్ కాబట్టి మీరు ఆ పోస్ట్కి సరిపోయినట్టు చదువుతున్నారా లేదా అన్నది మీకు ఇంపార్టెంట్ తప్పించి పక్క వాళ్ళు చదువుతున్నారా లేదా, దీన్ని ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో, పదివేల మంది చదువుతున్నారా, ఇరవై వేల మంది చదువుతున్నారా మనకు అనవసరం. మెయిన్లీ ఏంటంటే సో తొమ్మిది వందల ఐదు పోస్టులకి మనకి పద్దెనిమిది వందల పది మందిని, ఓకే అంటే ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ని సిపిటీకి తీస్తాడు. సో అంటే అర్థం ఏంటంటే రెండు వేల మంది హార్డ్గా ప్రిపేర్ అయితే చాలు కదా. రెండు వే ఇరవై వేల మంది ప్రిపేర్ అయితే ఎందుకు, ముప్పై వేల మంది ప్రిపేర్ అయితే ఎందుకు, రెండు వేల మంది కరెక్ట్గా చదివినా సరే చాలు. ఓకే అంటే సిపిటీకి ఇంకా గట్టిగా చెప్పాలంటే వెయ్యి మంది గట్టిగా ప్రిపేర్ అయితే చాలు. సో ఆ థౌజండ్ మెంబర్స్లో ఉండడానికి మనం ఏం చేస్తే మనం సెట్ అవుతాం అనేది ఇంపార్టెంట్. ఓకే సో కాబట్టి మ్యాక్సిమం ఒక ఎయిట్ నుంచి టెన్ అవర్స్, ఇంకా వీలైతే ఇంకెక్కువ పెంచడానికి ట్రై చేయండి, ఎక్కువ టైం చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే తొంభై రోజులు అనేవి తక్కువ టైం కాదు. ఓకే ఎందుకంటే ప్రిలిమినరీకి డెబ్బై ఎనిమిది రోజులు టైం ఇచ్చారు. ఓకే ప్రిలిమ్ మెయిన్స్కి అయితే ఈ నాలుగు సబ్జెక్టులు కలిపి మీకు నూట ఐదు రోజులు టైం దొరికింది ఆల్మోస్ట్. సో కాబట్టి ఆల్రెడీ సీనియర్లు ఎవరైతే ఉంటారో రెండు వేల పద్దెనిమిదిలో కానీ పదిహేడులో కానీ మెయిన్స్ రాసినటువంటి సీనియర్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ చాలా యాక్సలరేట్ చేసి ఉంటారు ప్రిపరేషన్. కాబట్టి సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఓకే మన దాంట్లో నేను ఓన్లీ పేపర్ వన్ మాత్రమే స్టార్ట్ చేయడం జరిగిందండి. పేపర్ టూకి నేను స్టార్ట్ చేయలేదు, కోర్స్ కేవలం పేపర్ వన్కే స్టార్ట్ చేశాను. అందులో ఆల్రెడీ పాలిటీ అయితే ఆల్మోస్ట్ అన్ని టాపిక్లు అయిపోయి ఓన్లీ స్టేట్స్ ఫార్మేషన్ ఒకటి, నెక్స్ట్ సిటిజన్షిప్ ఒకటి, అంటే సిఏఏ కూడా ఇంక్లూడ్ చేసి చెప్తాను ఇప్పుడు అందులో కరెంట్ డేటాని. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ స్టేట్ రిలేషన్స్, ఈ మూడు టాపిక్స్ మినహాయిస్తే మ్యాక్సిమం అంతా కూడా అయిపోయింది పాలిటిక్స్ సంబంధించి. మరి ఏపీ హిస్టరీ విషయానికి వస్తే okay modern Andhra Pradesh history start చేసామండి ఆల్రెడీ. అంటే ఏన్షియంట్ అండ్ మిడివల్ పార్ట్లో చాలా టాపిక్స్ అయిపోయి ఒక విజయనగర సామ్రాజ్యం, రెడ్డి రాజులు మినహాయిస్తే అవి మీకు ఐదు నుంచి ఆరో తారీఖు లోపు అయిపోతాయి. అయితే మన ఏపీ హిస్టరీలో మోడర్న్ పార్ట్ ఏం స్టార్ట్ చేసామంటే ఓకే యూరోపియన్స్ ఎంట్రీ చెప్పాము, అలాగే బ్రిటిషర్స్ వాళ్ళకి ఆక్యుపేషన్స్ చెప్పాము అనమాట. అంటే బ్రిటిష్ ఆక్యుపేషన్లో భాగంగా తీసుకుంటే మనకి అప్పుడు జరిగినటువంటి తుమ్మపాల యుద్ధం కానీ, చార్మహల్ ఒప్పందం కానీ, లేదంటే కసింకోట ఒప్పందం కానీ, నెక్స్ట్ వచ్చేసి పద్మనాభ యుద్ధం కానీ, బొబ్బిలి యుద్ధం గురించి కానీ, నెక్స్ట్ చందుర్తి యుద్ధం కానీ, ఇవన్నీ కూడా ఒక సిరీస్ ఆఫ్ మొత్తం అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ టైంలో జరిగిన విషయాలన్నీ కూడాను. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ తాలూకు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, అగ్రికల్చర్ మీద ఎలా ఉంది, చేనేత కార్మికులకు సంబంధించినటువంటి ఏ విధంగా పడింది, సమాజం మీద ఎలా పడింది, అలాగే బ్రిటిష్ వాళ్ళు ఓకే ఎవరెవరు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు, ఆర్థర్ కాటన్ అవ్వచ్చు, బెంజమిన్ షూల్జ్ అవ్వచ్చు, సిపి బ్రౌన్ అవ్వచ్చు, వీళ్ళందరికీ సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి ఇండియన్ అంటే ఏపీలో నేషనల్ మూమెంట్ అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. వందే మాతరం మూమెంట్లో ఓకే ఆంధ్రాలో ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చాయి, అలాగే నెక్స్ట్ హోమ్ రూల్ ఉద్యమం అనేది ఏపీలో ఎవరు చేశారు, నెక్స్ట్ మనం అక్కడ మనకి సహాయ నిరాకరణ జరుగుతుంటే ఎక్కడ సహాయ నిరాకరణ ఎలా జరిగింది, నెక్స్ట్ దండి సత్యాగ్రహ అక్కడ ఎలా జరిగింది, ఎక్కడ ఎలా జరిగింది, దాన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటూ చెప్పడం జరుగుతుంది. క్విట్ ఇండియా మూమెంట్ కానీ ఇవన్నీ కూడాను నేషనల్ మూమెంట్ మీద మీకు ఫైవ్ నుంచి ఎయిట్ క్వశ్చన్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఆల్రెడీ ముఖ్యమంత్రి లిస్ట్ కూడా చెప్పాను, ఎప్పుడు కూడా మూడు మార్కులు తక్కువ ఇవ్వలేదు ఇప్పటిదాకా, మీరు కావాలంటే చూసుకోండి పాత పేపర్లు. సీఎం లిస్ట్కి సంబంధించి గ్యారంటీ రెండు నుంచి మూడు క్వశ్చన్లు గ్యారంటీకి ఇస్తారనమాట ప్రతిసారి. అంటే ఇప్పుడు మనకి నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి ఓకేనండి మనకి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రిగా చేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు మనకి క్వశ్చన్స్ గ్యారంటీకి ఇస్తాడనమాట. రెండు నుంచి మూడు క్వశ్చన్స్ గ్యారంటీకి ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలా మీకు ఏంటంటే ఒక కాంప్రహెన్సివ్ డేటా అంటే ప్రాపర్గా అనమాట వెయిటేజ్ ప్రకారం ఏ దాంట్లో ఎన్ని మార్కులు వస్తాయో దాని ప్రకారం చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ ఏన్షియంట్లో తీసుకుంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు, ఆంధ్రాలో బుద్ధిజం, జైనిజం, ఓకే ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది అనమాట. కాకతీయులు కూడా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ రెడ్డి రాజులు, నెక్స్ట్ వచ్చేసి విజయనగర సామ్రాజ్యం, రెండు టాపిక్లు ఉన్నాయండి మీకు ఆ రెండు. అలాగే కుతుబ్ షాహీలు కూడా చెప్పేసాం ఆల్రెడీ. ఓన్లీ రెడ్డి రాజులు, విజయనగర సామ్రాజ్యం చెప్పేస్తే మీకు ఏన్షియంట్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. అలాగే మోడర్న్లోకి వచ్చినప్పటికీ నేషనల్ మూమెంట్ చెప్పిన తర్వాత ఆంధ్ర మహాసభలు, రాయలసీమ మహాసభలు, ఆంధ్ర చీలిక ఎలా వచ్చింది, విశాలాంధ్ర ఎలా ఏర్పాటైంది, అలాగే నెక్స్ట్ బైఫర్కేషన్ కూడా ఏ విధంగా జరిగింది, ఈ పార్ట్లన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఏ పాయింట్ని మిస్ చేయమో సాంస్కృతిక పునరుజ్జీవనం కానీ, సాహిత్య సేవ కానీ, లేదంటే పర్సన్స్ మొత్తం మన అందరి గురించి అంటే వాళ్ళందరి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కందుకూరు వీరేశలింగం గురించి కానీ, లేదంటే మనకి మిగతా వాళ్ళందరి గురించి కూడాను ఓకే ఎవరెవరైతే ఎమినెంట్ అండ్ ప్రామినెంట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరి గురించి చెప్పడం జరుగుతుంది. వీరేశలింగం గారికి సంబంధించి రెండు నుంచి మూడు రెండు రెండు క్వశ్చన్లు గ్యారెంటీగా వచ్చే అవకాశం ఉందండి ఆయన యొక్క సాంఘిక సంస్కరణల మీద. అలాగే పాలిటీ విషయానికి వస్తే ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు, central government, state government, central గవర్నమెంట్లో భాగంగా President of India, next Lok Sabha, Rajya Sabha and అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే పార్లమెంటరీ సిస్టమ్ గురించి, అట్ the same time ఏంటంటే అంటే మనకి Prime Minister of India గురించి, అలాగే నెక్స్ట్ మొత్తం టోటల్ ఎంతమంది ప్రైమ్ మినిస్టర్లు ఉన్నారు, టోటల్ ఎంతమంది ప్రెసిడెంట్లు వర్క్ చేశారు ఇప్పటివరకు, వాళ్ళకి సంబంధించినటువంటి ఓకే ఫ్యాక్ట్స్ డేటా అవ్వచ్చు, లేదంటే స్టేట్ గవర్నమెంట్కి వచ్చినప్పటికీ గవర్నర్ గారికి సంబంధించినటువంటి పవర్స్ కానీ, నెక్స్ట్ లెజిస్లేటివ్ కౌన్సిల్, లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి డేటా అంతా కూడా మీకు డీటెయిల్గా చెప్పడం జరిగిందనమాట ఇండియన్ పాలిటీలో. అలాగే next local self government, judiciary system కూడా చెప్పడం జరిగింది. ఓకే అలాగే దానికి రిలేటెడ్ రెస్పెక్టెడ్ మీకు ఏవైతే సుప్రీంకోర్టు కేసెస్ ఉంటాయో అవి కూడా చెప్పడం జరిగింది, ప్రియాంబుల్ చెప్పడం జరిగింది, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చెప్పడం జరిగింది. ఏ పార్ట్లు కూడా మీకు వదలకుండా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. అండ్ దానికి రిలేటెడ్గా కరెంట్ డేటాను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నాము, దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఈ కోర్స్ మీకు three hundred forty nine rupees at the మీకు సిక్స్ మంత్స్కి సంబంధించింది అనమాట. అయితే నేను మీకు మోస్ట్లీ మే ఫిఫ్టీన్త్కి మోడర్న్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను యాక్చువల్లీ, ఎందుకంటే నేషనల్ మూమెంట్ అయితే మీకు ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఆ తర్వాత మీకు రెడ్డి రాజులు ఉంది, తర్వాత విజయనగర సామ్రాజ్యం ఉంది, అవి ఫినిష్ చేయాలి. ఫినిష్ చేసిన తర్వాత మిగతా ఏపీకి సంబంధించినటువంటి సాంస్కృతిక పునరుజ్జీవనం కానీ, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు కానీ, విశాలాంధ్ర ఏర్పాటు కానీ, అంటే మనకు అందులోనే వస్తాయి రాయలసీమ మహాసభలు, ఆంధ్ర మహాసభలతో పాటుగా ఏంటి మనకి శ్రీబాగ్ ఒప్పందం కానీ, పెద్ద మనుషుల ఒప్పందం కానీ అవన్నీ అందులోనే వస్తాయన్నమాట. సాంస్కృతిక పునరుజ్జీవనం వస్తుంది సపరేట్గాను మీకు. ఇవన్నీ కూడా కాంప్రహెన్సివ్గా చదువుకుంటే మీకు మంచి స్కోర్, ఎందుకంటే డెబ్బై ఐదు మార్కుల పేపర్ ఇది. మీరు ఆ కోర్సు అంటే ఆ ఏపీ హిస్టరీ క్లాసెస్ జాగ్రత్తగా విని, నేను రెగ్యులర్గా మీకు ఎంసీక్యూలు కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, టాపిక్ వైజ్ ఎంసీక్యూలు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా వీలైతే నేను ఓకే మోస్ట్లీ వీక్లో three days morning section Andhra Pradesh హిస్టరీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నానండి. మార్నింగ్ సెక్షన్ అంటే ఈవినింగ్ సెక్షన్ అయితే మనం polity, economy, science and technology లేదంటే మిగతా Current affairs ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ చేస్తాము. మార్నింగ్ సెక్షన్ నేను మీకు ఏపీ హిస్టరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంటే రెగ్యులర్గా ఒక five to eight questions A P history, ఓకేనండి. మీకు మనం ఓబిఎస్ ఓబిఎస్ అంటే ఏంటంటే మనం దీని ద్వారా చేస్తాం, ల్యాప్టాప్ ద్వారా చేసి నేను మీకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. రెగ్యులర్గా ఒక ఏడు నుంచి ఎనిమిది క్వశ్చన్లు ఆల్టర్నేట్ డేస్లో ఇస్తాను అనమాట. Weekly three days at least మీకు ఇస్తే మీకు ఆ క్వశ్చన్స్ ఉపయోగపడతాయి అండ్ ఆ పీడిఎఫ్ మెటీరియల్ ఉపయోగపడుతుంది ఎగ్జామినేషన్కి. చాలా వరకు మనం గ్రౌండ్ వర్క్ చేద్దాం, స్టడీ చేద్దాం అనమాట. సో ఎవరైనా సరే కోర్స్ కనుక తీసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బాగా చదవడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఎంత స్కోర్ చేసినా సరే పేపర్ వన్నే మనకి స్కోరింగ్ పేపర్ అనమాట. ఎందుకంటే పేపర్ టూ అనేది ఎలా ఇస్తారో తెలియదు. ఎకనామిక్స్ అంటే చాలా వరకు చేశారు ఇదివరకు కాబట్టి ఎకానమీ మేబీ మన గ్రూప్ వన్లో ఇచ్చినట్టు ఇస్తే ఎక్కువ అటెంప్ట్ చేయడానికి కుదరదు. ఓకే, మరి సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే అసలు ఇప్పటివరకు ఎప్పుడు కూడా మనకి ఒక స్పెసిఫిక్గా గ్రూప్ టూకి ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి దాన్ని కూడా ఎలా ఇస్తారో తెలియదు. బట్ మోస్ట్లీ ఏంటంటే డైనమిక్ సబ్జెక్ట్ కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా లేటెస్ట్ ఇంప్రూవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సైన్స్ అండ్ టెక్నాలజీలో వాటిని ఖచ్చితంగా చదవాల్సిందేను. దాంతోపాటు స్టాటిక్ పార్ట్ కూడా బాగా చదువుకోవాలి. అయితే సో మీకు అకాడమీ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ విన్నర్స్ పబ్లికేషన్ కానీ లేదంటే ఆర్ఆర్ఆర్ పబ్లికేషన్ కానీ లేదా నెంబర్ ఆఫ్ పబ్లికేషన్స్ ఉన్నాయి. సో మీరు ఏదైనా మీరు ఏది అథెంటికేటెడ్ అనుకుంటే మీరు అది చదువుకోండి. ఓకే, మీకు ఏది కరెక్ట్గా ఉంది, ఈ పుస్తకం కరెక్ట్గా ఉంది అనిపిస్తే మీరు చదువుకోండి. నే నా తలకి సలహా ఏంటంటే try to okay go with science and technology current affairs ఎక్కువ చదవడానికి ప్రయత్నం చేయండి. మన యూట్యూబ్లోని చాలామంది ఓకే ఎడ్యుకేటర్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నారు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని. అలాగే నేను కూడా వీడియోస్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటుగా మీకు ఓకే మన Current affairs మ్యాగజైన్స్ ఉన్నాయి, షైన్ ఇండియా అవ్వచ్చు, లేదా విజేత కాంపిటీషన్ అవ్వచ్చు, లేదంటే మనకి అమిగోస్ కావచ్చు, లేదంటే మనకి వివేక్ మ్యాగజైన్ కానీ ఇలా నెంబర్ ఆఫ్ మ్యాగజైన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక మ్యాగజైన్ని స్టాండర్డ్గా తీసుకొని దాన్ని రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వండి. ఎండ్ ఆఫ్ the day అల్టిమేట్గా ఏంటంటే మీకు మంచి స్కోర్ రావడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి టైంకి ఎగ్జామ్ డేట్ వచ్చినప్పటికీ చాలా కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట వాస్తవానికి తీసుకుంటే. ఎందుకంటే ఎగ్జామ్ దగ్గర అయ్యే కొద్దీ ఒక టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఎలా రా బాబు మనం రాస్తామని. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎక్కువ మంది కనిపించిన తర్వాత ఇదేంటి చాలామంది ప్రిపేర్ అవ్వట్లేదని అనుకున్నాం మనం, అందరూ ప్రిపేర్ అయ్యారని అనుకుంటాం, ఎంతమంది వచ్చారంటే ఎగ్జామ్కని. ఎందుకంటే ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి జాబ్ ఎవరండి వదిలేసుకుంటారు? మనం ఎలా అనుకుంటాం, అందరూ అలాగే అనుకుంటారు కదా, కాంపిటీషన్ పెద్దగా లేదని. సో కాబట్టి కాంపిటీషన్ ఉన్నా లేకపోయినా సరే మీ ప్రిపరేషన్ మీరు స్ట్రాంగ్గా ఇవ్వాలి. అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ ఆల్రెడీ ప్రిలిమినరీలో ఎవరైతే కొంచెం మిస్ అయ్యారో వాళ్ళు ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్ మళ్ళీ నోటిఫికేషన్లు వస్తాయని అంటే వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వానికి ఉన్న ఖాళీలను ఫిల్ చేయడం అనేది అవసరం కాబట్టి ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక రెండు సంవత్సరాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రెండు సంవత్సరాలు మనకి పెంచడం జరిగింది కాబట్టి టూ ఇయర్స్ టూ ఇయర్స్ రెండు గవర్నమెంట్లు కూడా పెంచాయి కాబట్టి ఫోర్ ఇయర్స్. సో రిటైర్మెంట్లు అనేవి ఖచ్చితంగా అవుతాయి. ఆ రిటైర్మెంట్లు మొత్తం అన్నీ ఒకేసారి ఫిల్ చేయకపోయినా సరే ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది ఏదో రోజు. కాబట్టి ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా సరే సిద్ధంగా ఉండాలి కాబట్టి చదువుకొని. సో మీరు ఎవరైనా సరే ఆల్రెడీ ఫస్ట్ నుంచి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఎప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడానికి ప్రారంభించండి. మీకు ఏదైనా సరే ప్లాన్ బి ఉండి అంత ఫైనాన్షియల్ ప్రెషర్ లేదని అనుకుంటే మాత్రం ఓకే, ఫైనాన్షియల్ ప్రెషర్ ఉంది అనుకుంటే మాత్రం ఏదైనా సరే వేరే జాబ్ చేసుకుంటూ రోజుకు ఒక గంట గంటన్నర ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. చక్కగా క్లాసెస్ వినండి, ఎవరి దగ్గరైనా సరే, నా దగ్గరే వినాలని నేను చెప్పను, ఎక్కడైనా సరే మీరు వినండి. ఓకే, క్లాసెస్ జాగ్రత్తగా వినండి, మంచి మెటీరియల్ తీసుకోండి. Long term preparation always provides a best results. ఎప్పుడైనా సరే ఇమీడియట్గా షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ కంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎప్పుడు కూడా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. సో కాబట్టి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్న సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఎంత టైం ఇచ్చినా చదవాలని అనిపిస్తుంది వాస్తవానికి. ఓకే, ఒకవేళ ఏమైనా సరే ఎక్స్టెన్షన్ జరిగితే మీకు ఒక మెయిన్స్ ఎగ్జామ్ కనుక ఇంకా ఎక్కువ ప్రిపేర్ అవుతారు, లేదంటే ఉన్నదే ప్రిపేర్ అయ్యి మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేసుకుని వెళ్తారు. సో కాబట్టి దాని గురించి ఏం ఆలోచించకండి, హ్యాపీ ప్రిపేర్ అవ్వండి. సో మీకు మంచి స్కోర్ రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన Balu IQ ఛానల్లో కూడా మీకు మంచి మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది, మంచి కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా దానికి సంబంధించిన పీడిఎఫ్లు అనేది ప్రొవైడ్ చేస్తాను. సో నేనైతే తక్కువ ప్రైసే పెట్టాను. అలాగే ఏవైతే మిగతా కోర్సెస్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా తీసుకున్నట్లయితే ఓకే, మనకి ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ అయితే మీకు two hundred ninety nine six months వ్యాలిడిటీతోని, అదే వన్ ఇయర్ వ్యాలిడిటీకి అయితే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన paper one three forty nine, history polity geography economy కావాలని అనుకుంటే సిక్స్ మంత్స్ అయితే six ninety nine, one year validity అయితే త్రిబుల్ నైన్తో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఇది ఆల్రెడీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన పేపర్ వన్ విషయం కాబట్టి నేను మీకు ఓన్లీ మెయిన్లీ ఫోకస్ దాని మీద పెట్టాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఓకే మరోసారి ఈ మిగతా కోర్సెస్ గురించి కూడా చెప్తాను, దాని ఇంపార్టెన్స్ చెప్తాను. మనకి మొబైల్ వెర్షన్ ఉంది, డెస్క్టాప్ వెర్షన్ ఉంది, మీరు ఎలాగైనా సరే చూసుకోవచ్చు అనమాట. మీరు నాకు యాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు డెస్క్టాప్కి సంబంధించిన లింక్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. యాప్ డిస్క్రిప్షన్ యాప్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో కాబట్టి అన్నీ మీకు రీజనబుల్ ప్రైసెస్లో మంచి ప్రాపర్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you very much all of and wish all the best.